Studio four news కి స్వాగతం. ఆషాఢ మాసం అందులోనూ నేడు అమావాస్య కావడంతో దక్షిణ కాశీగా పేరుగాంచి వా వాలింగేశ్వరుడు కొలువై ఉన్న శ్రీకాళహస్తీశ్వర ఆలయం నందు రాహుకేతు నివారణ పూజలకు, రుద్రాభిషేకాలకు మరియు స్వామి అమ్మవార్ల దర్శనార్థం దేశ విదేశాల నుంచి పోటెత్తిన భక్తజనం శివనామస్మరణతో మారుమోగుతున్న శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఆషాఢ మాసంలో అమావాస్య రావడం మూడు సంవత్సరాలుగా ఒక పర్యాయం మాత్రమే. ఇలాంటి పవిత్రమైన రోజు వస్తుండడంతో ఈ పవిత్ర దినం పురస్కరించుకుని వారి వారి గ్రహదోష నివారణలకై దేశ విదేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల దర్శనార్థం రావడంతో ఆలయం భక్తజన సందోహంతో కిక్కిరిసింది. ఎటు చూస్తున్న భక్తజన సందోహంతో ఆలయం శివనామస్మరణలతో మారుమోగుతూ ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రహదోష నివారణ పూజలపై స్వామి అమ్మవార్ల దర్శనార్థానికై వచ్చిన భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు పూజలు చేసి స్వామి అమ్మవార్ల దర్శనం నిర్వహించుకునే విధంగా ఆలయ అధికారులు ఏర్పాట్లు నిర్వహించారు. భక్తులకు కావాల్సిన మంచినీరు, మజ్జిగ, వస్తువులను ఏర్పాటు చేసి స్వామి అమ్మవార్ల దర్శనం చేపట్టారు.
ఓ ఇలా రండి. అక్కడ కూర్చోబాకండి. మొదట ఒక మడత మడవాలి, రెండవది ఒక మడత మడవాలి. ఫస్ట్.